ఎవరి మీద ఎప్పుడు ఎందుకు అభిమానం పుట్టుకొస్తుందో ఎవరూ చెప్పలేరు. ఒక వ్యక్తిని అభిమానించాలి అంటే భాషతో పనిలేదు, ఆ పర్సన్ కు కనెక్ట్ అయితే చాలు. అందుకే హాలీవుడ్ హీరోలకు కూడా మన దగ్గర ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా ఉంటుంది. మరి అక్కడ హీరోలు ఇక్కడ జెండా పాతినప్పుడు మన హీరోలు కూడా వేరే దేశాల్లో అభిమానులను సంపాదించుకుంటారు కదా. ఇప్పుడు ఇదే జరుగుతుంది. జపాన్లో జూనియర్ ఎన్టీఆర్ కు అద్దరిపోయే ఫాలోయింగ్ వచ్చేసింది. అక్కడ ఈయనకున్న ఇమేజ్ చూస్తుంటే ఎవరికైనా మైండ్ బ్లాక్ అయిపోతుంది. పన్నెండేళ్ల కింద వచ్చిన బాద్షా సినిమా నుంచే తారక్ ను జపనీయులు ఇష్టపడడం మొదలుపెట్టారు. సినిమా సినిమాకు అది పెరుగుతూ పోతుంది. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అక్కడ కూడా స్టార్ హీరో అయిపోయాడు. ఆయన పాటలకు డాన్సులు చేయడం, సినిమాలను చూసి ఎంజాయ్ చేయడం అలవాటుగా చేసుకున్నారు జపనీస్ ఆడియన్స్. ఇప్పుడు మా అభిమానం మరో స్థాయికి వెళ్ళింది. ఏకంగా ఆయనకు పూజలు చేస్తున్నారు జపనీయులు. అసలు విషయం ఏంటంటే మార్చి ఇరవై ఎనిమిదిన దేవర సినిమా జపాన్లో విడుదల కానుంది. దీనికోసం మార్చి ఇరవై రెండున జపాన్ వెళ్లబోతున్నాడు జూనియర్. దానికంటే ముందు అక్కడ మీడియాతో జూమ్ లో కనెక్ట్ అయ్యాడు. అంతేకాదు, దేవర సినిమాను అక్కడ భారీగా ప్రమోట్ చేస్తున్నారు లోకల్ డిస్ట్రిబ్యూటర్లు. సినిమా పోస్టర్లు, బ్యానర్లు థియేటర్లలో పెడుతున్నారు. దాంతో అక్కడికి వచ్చిన అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ పోస్టర్స్ ముందు పూలు పెట్టి పూజ చేస్తున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. మన హీరోని మన దగ్గర అభిమానిస్తే పర్లేదు, కానీ దేశం కాని దేశంలో పూజలు చేస్తున్నారంటే దానికి చాలా అదృష్టం కావాలి. ఆ స్థానం ఎన్టీఆర్ సంపాదించుకున్నాడు. ఈయన ఒక్కడే కాదు, రామ్ చరణ్, రజనీకాంత్, ప్రభాస్ లాంటి హీరోలకు కూడా జపాన్లో మంచి ఫాలోయింగ్ ఉంది. వచ్చిన మార్కెట్ వదులుకోకూడదని మన హీరోలు కూడా జపాన్ ఫ్యాన్ బేస్ ను సీరియస్ గా తీసుకుంటున్నారు.